బీసీల గొంతు కోసింది బీఆర్ఎస్ అంట. స్థానిక ఎన్నికల రిజర్వేషన్లు తగ్గించింది ఆ ప్రభుత్వం అంట. అసలు మీకు ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే మీరు ప్రభుత్వంలో ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో గెలిచింది ఆల్రెడీ రెండేళ్ల నుంచి మీరు పాలిస్తున్నారు తెలంగాణని, అది మర్చిపోయినట్టున్నారు. ఇంకా బీఆర్ఎస్ మీదే అంటే కష్టమే. మీరు ఆల్రెడీ గెలిచారు, ఇక్కడ అధికారంలో ఉన్నారు, మీరు మనీ మినిస్టర్గా ఉన్నారు. సీతక్క గారు సీతక్క గారు మీరు మినిస్టర్గా ఉన్నారు. ఇప్పుడు మీరు మర్చిపోయినట్టున్నారు, మీరు ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా కనపడుతుంది. మొన్న కూడా రైతుల్ని వాళ్ళ తాగుబోతులు అని మాట్లాడారు. ఈరోజు బీసీలకి అనే అసలు స్థానిక సంస్థ ఎన్నికల్లో బీఆర్ఎస్కి సంబంధం ఏంది? అధికార పార్టీ మీరు కదా హామీ ఇచ్చింది, నలభై రెండు శాతం హామీ ఇచ్చింది ఎవరు? అసలు నలభై రెండు శాతం ప్రజలకు హామీ ఇచ్చింది ఎవరు? ఏ ప్రభుత్వం హామీ ఇచ్చింది? రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఏ ప్రభుత్వం హామీ ఇచ్చింది? కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మనం మాట ఇచ్చింది వాస్తవం కాదా? అసలు ఎవరు ప్రశ్నించాలి, ఎవరు సమాధానం చెప్పాలి? అసలు ప్రజలు మిమ్మల్ని ప్రశ్నించాలి, మీరు తిరిగి మళ్ళీ ఎవరిని ప్రశ్నిస్తున్నారు మీరు? ఇక్కడ ఎట్లా అయిపోయిందంటే కాంగ్రెస్ నలభై రెండు శాతం ఇవ్వాలని, బీజేపీకి నలభై రెండు శాతం ఇవ్వమని, బీఆర్ఎస్ నలభై రెండు శాతం ఇవ్వమని. అసలు ఇది ఎట్లా ఉంది అంటే దొంగ ఎవడంటే దొరకని పరిస్థితిలో ఉంది ఇప్పుడు. ఇప్పుడు కాంగ్రెస్ నలభై రెండు శాతం ఇవ్వాల్సింది, హామీ ఇచ్చింది కాంగ్రెస్, అప్పుడు కాంగ్రెసే కదా నెరవేర్చాల్సింది. మళ్ళీ కాంగ్రెసే నలభై రెండు శాతం ఇవ్వాలని ఎవరిని అడుగుతున్నావు? రాష్ట్రంలో ఇంకో ప్రభుత్వం ఏమైనా ఉందా? లేదా మీరు ప్రతిపక్షంలో బా ఉన్నారని భావిస్తున్నారు? ఇంకా ఏమంటుందామే, పార్టీ పరంగా నలభై శాతం ఇచ్చేందుకు సిద్ధమా? మీరు సిద్ధం, మీరు సిద్ధంగా ఉన్నారు పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇవ్వడానికి, అది వద్దంటున్నారు. కనీసం పాత పద్ధతిలోనే వెళ్ళండి అంటే మీరు పాత పద్ధతి కూడా మానేసి ఇరవై మూడు శాతం ఇవ్వాల్సిన బీసీలకి ఈరోజు పదిహేడు శాతానికి పరిమితం చేసిర్రు. పదిహేడు పాయింట్ ఐదు శాతం మీరు ఇచ్చేది ఇప్పుడు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ ప్రకారం ఇరవై మూడు శాతం ఇవ్వాలి పాత పద్ధతి అయితే. ఇప్పుడు అది కూడా తొంగలో తొక్కి కనీసం సగంలో సగం కూడా కాదు అది, సగంలో సగం కూడా కాదు అది, నలభై రెండు శాతంలో సగం ఇరవై ఒకటి కొన్ని అట్లా లెక్కేసుకున్నా. కానీ పదిహేడు పాయింట్ ఐదు శాతం అంటే మీరు ఎంత ఇస్తున్నట్టు బీసీలకు ఇప్పుడు? మళ్ళీ మీరే brs party పరంగా స్థానిక సంస్థలు నలభై రెండు శాతానికి బీఆర్ఎస్ఏ కారణం అంటున్నారు నలభై రెండు శాతం ఇవ్వకపోవడానికి. బీఆర్ఎస్ తగ్గించిందని చెప్పే కదా మీరు ఇప్పుడు ముప్పై ఏడు శాతం ఉండాల్సిన బీసీ రిజర్వేషన్ని పదిహేడు శాతం చేసిందనే కదా, ఇప్పుడు ఇరవై మూడు శాతం చేసిందనే కదా బీఆర్ఎస్ తప్పు చేసిందని మీరు నలభై రెండు శాతం ఇస్తానని ప్రామిస్ చేసింది.
మరి ఇవన్నీ కాదు, మీరు ఏదైతే కులగణన సర్వే అని చేశారో, ఏదైతే సర్వే ప్రకారం బీసీల జనాభాని డిక్లేర్ చేశారో మీరు యాభై ఆరు శాతం అని, మీ మీరు మీకున్న ఆ కులగణన సర్వే పత్రాన్ని ప్రజాక్షేత్రంలో పెట్టండి, పబ్లిక్ డొమైన్లో పెట్టండి, వాళ్ళు తేల్చుకుంటారు ఎంత శాతం ఉంది, ఎంత కావాలనేది. మరి పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టట్లేదు? మిమ్మల్ని గతంలో ఒక ఒక ఇంటర్వ్యూలో కూడా ఫేస్ టు ఫేస్లో కూడా నేను క్వశ్చన్ చేసినది, పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టట్లేదని. దానికి సరైన ఆన్సర్ రాలేదు సీతక్క దగ్గర నుంచి. మరి ఇప్పుడు ఈ రోజు మళ్ళీ స్థానిక సంస్థ రిజర్వేషన్లను తగ్గించింది ఆ ప్రభుత్వమే అంటారు. ఏ ప్రభుత్వం తగ్గించింది? ఆ ప్రభుత్వం తగ్గించింది కాబట్టి మీరు నలభై రెండు శాతం హామీ ఇచ్చారు. మరి మీకు స్క్రిప్టులు సరిగ్గా అందుతులేదా? లేదా ముఖ్యమంత్రి కోఆర్డినేషన్ మిస్ అవుతుందా? మరి ముఖ్యమంత్రే కదా హామీ ఇచ్చింది. మిమ్మల్ని ఇంత పట్టుబట్టి బీసీలు అందరూ అడగడానికి కారణం ఏంటంటే, మీరు హామీ ఇచ్చారు కదా, ఆ హామీని నెరవేర్చుకోండి అని వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు ఉన్నది యాభై ఆరు శాతం అని మీరు డిక్లేర్ చేశారు. ఆ యాభై యాభై ఆరు శాతం కూడా తప్పు అంటున్నారు, తప్పులు తడక అంటున్నారు. యాభై శాతం యాభై ఆరు శాతం కాదు, అరవై శాతం పైబడి ఉంటామంటున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా అదే చెప్తా ఉంది, బీసీలు అరవై శాతం పైబడి ఉన్నారు. దానికి సమాధానం లేదు. సరే మీరు యాభై ఆరు శాతం అన్నారు. హైదరాబాద్ రాష్ట్రం, హైదరాబాద్లో సిటీ మొత్తంలో కార్పొరేషన్ పరిధిలో ఉన్న ఎక్కడైనా కానీ సక్రమంగా బీసీ సర్వే జరిగిందా, కులగణన సర్వే? ఒక్కసారి మీరు బేజారు వేసుకోండి. హైదరాబాద్లో దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం మంది బీసీలు ఉన్నారు. కానీ మీరు ఎంత శాతం వచ్చింది అది పబ్లిక్ డొమైన్లో పెడితే అందరికీ క్లారిటీ వస్తుంది. ప్రభుత్వం బీసీల పట్ల సానుకూలంగా ఉందా, ప్రభుత్వం మోసం చేస్తుందా? ఇక్కడ దొంగ ఎవరంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. గొంతు కోస్తున్నారు బీసీలు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతంగా ఉన్న రిజర్వేషన్లు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై రెండు శాతానికి తగ్గించి ఆ వర్గాల గొంతు కోసింది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క విమర్శించారు. ఈ ఈ అన్యాయాన్ని రాష్ట్రంలో ఈ అన్యాయాన్ని రాష్ట్రంలోని బీసీ ప్రజల ఏనాటికి మర్చిపోరని అన్నారు. బీసీ రిజర్వేషన్లపై బీఆర్ఎస్ నేత KCR అసత్య ప్రచారాన్ని ఆ వర్గాలు నమ్మబోమని బోరని పేర్కొంది. ప్రజాభవనంలో గురువారం ఆమె మీడియాతో మాట్లాడుతూ స్థానిక ఎన్నికల్లో పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం సీట్లు ఇచ్చేందుకు brs party సిద్ధమా అని సవాల్ విసిరారు. రెండు వేల పంతొమ్మిది స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర యూనిట్గా రిజర్వేషన్ విధానాన్ని ఖరారు చేస్తే సుప్రీంకోర్టు తప్పు పట్టిందని గుర్తు చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే సర్పంచ్ రిజర్వేషన్లు మండల యూనిట్గా, వార్డు సభ్యుల రిజర్వేషన్ను గ్రామ పంచాయతీ యూనిట్గా పరిగణలోకి తీసుకున్నామని, భద్రాచలం అలాగే ములుగు, ఆదిలాబాద్ వంటి ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులకు వంద శాతం రిజర్వేషన్ కేటాయించామన్నారు. బీఆర్ఎస్ నేతలు రాజకీయ ప్రయోజనాల కోసం కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఇక్కడ కులాల మధ్య చిచ్చు పెట్టేది కాంగ్రెస్ ప్రభుత్వమే. బీఆర్ఎస్ ప్రభుత్వం ఆల్రెడీ దోకా చేసి, మోసం చేసి, నాశనం చేసి పోయింది అది. ఇక రెండేళ్లుగా ఉన్న ప్రభుత్వం మీరే. అసలు రెండేళ్లుగా బీసీలకు ఏం చేసిందో చెప్పాలి మీరు. ఇప్పుడు ఇంకా గత ప్రభుత్వం పాటే పాడుతున్నామంటే కష్టం అది. ప్రతి అంశం మీద మనం జవాబు చెప్పాల్సిన చోట కూడా బీఆర్ఎస్ మీదకి నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వీళ్ళు, లేదా బీజేపీ మీదకి. అంతే, ఈ రెండే వీళ్ళకు వీళ్ళకు వచ్చింది కూడా ఈ రెండే. వీళ్ళు ఎవరు స్క్రిప్ట్ ఇస్తున్నారో కానీ వీళ్ళకి సరైన కోఆర్డినేషన్ మిస్ అవుతుంది ఇక్కడ. ఫస్ట్ స్క్రిప్ట్ క్లియర్గా చదువుకోండి. అది మనం చదివేదా లేకపోతే ప్రతిపక్షాలు చదవాల్సిన స్క్రిప్ట్ మనకు వచ్చిందని, అది ప్రతిపక్షాల స్క్రిప్ట్ మనకు వచ్చినట్టుంది ఇది. ఇక్కడ మీరు అసలు సీతక్క గారు చెప్తున్న అంశాల మీద ఇక్కడ అధికారంలో ఉన్న పార్టీ ఏ పార్టీ అర్థం కాని పరిస్థితిలో ఉంది నాకు. ఆమె ఇంకా బీఆర్ఎస్ అధికారంలో ఉన్న ఫీలింగ్లో ఉంది. ఆమె బీఆర్ఎస్ అధికారంలో లేదమ్మా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు రెండేళ్ళు అవుతా ఉంది, మీ పరిపాలన సాగుతూ ఉంది. బీసీలకి హామీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే నలభై రెండు శాతం. ఈ నలభై రెండు శాతం మీరు ఎందుకు ఇవ్వలేదో చెప్పండి. బీసీలు ఇప్పుడు ఏమంటారు అంటే గ్రామ గ్రామాల్లో మీరు పర్యటించే టైంలో ఖచ్చితంగా అడ్డుకునే పరిస్థితి ఉంటుంది బీసీలు. ఈరోజు మీరు ఏదో అనుకుంటున్నారు హుటాహుటిన ఎన్నికలు పెట్టేసి ఎవడు ఎవడికాడు సైలెంట్ అయిపోతాడు, కాదు. అక్కడ ఆల్రెడీ ఈ అంశాన్ని హైకోర్టులో చర్చల్లో ఉన్న టైంలో, ఈ పిటిషన్ హైకోర్టులో ఉన్న టైంలో, జడ్జిమెంట్ పెండింగ్లో ఉన్న టైంలో ఇంత హుటాహుటిన మీరు ఎన్నికలు పెట్టాల్సిన అవసరం ఏంటి? హైకోర్టు తీర్పు రానివ్వండి, అది ఏం చెప్తుందో చూడదాం, చూద్దాం. మరి అంతవరకు ఆగని పరిస్థితి ఏంది? ఇంకొక నెల రెండు నెలలు ఆగితే పెద్దగా ఒరిగేది ఏం లేదు. మరి ఇంత హడావడిగా మీరు ఎందుకు పెడుతున్నారు అనేది కూడా ఒక కీలక విషయం ఇది.